అధికమవుతుందట. దేవుడు అధికం చేస్తాడు, దేవుడు అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి జాగ్రత్త. ఎలా ఉండాలంటే యథార్థవంతులు. యథార్థవంతులుగా ఉంటే దేవుడు అభివృద్ధి పరుస్తాడు. అహాజుకున్న వాటన్నిటిని దేవుడు తీసేశాడు. రాజ్యం పోయింది, అధికారం పోయింది, ఆధిపత్యం పోయింది. ఇప్పుడు ఏమైపోయాడు? బానిస అయిపోయాడు. ఉన్నవన్నీ పోయింది. నీకున్నవన్నీ పోతాయి. ఏది శాశ్వతంగా గుర్తుపెట్టుకోండి. దేవుడు అన్నీ తీసేశాడట. అన్ని ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రాలా. వినాలి జాగ్రత్తగా. ఎవరు గుర్తు రాలేదు? దేవుడు గుర్తుకు రాలే అన్ని ఉన్నప్పుడు. కొంతమందికి అలాగే ఉంటున్నారు, దేవుడు గుర్తు రావట్లే, మర్చిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి. ఉన్నాయని ఎగిరి ఎగిరి పడకండి, దేవుణ్ణి మరవకండి, దేవుణ్ణి విడిచిపెట్టకండి. దేవుడు అహాజు చేతిలో ఉన్న అధికారమును తీసి సిరియా రాజు చేతికి అప్పగించాడు. అన్నిటినీ కోల్పోయాడు. ఇప్పుడు ఎంత దేవుడు ఆ దేవుడు అని నడిచిన ప్రయోజనం? కీర్తనకారుడు శ్రమ కలుగక మునుపు నేను యెహోవాను మరచితిని అన్నాడు. ఎప్పుడట? శ్రమ కలుగక మునుపు, వేదన దుఃఖము కలగక మునుపు నేను యెహోవాను మర్చిపోయాను. శ్రమ కలిగిన తర్వాత ఎవరు గుర్తొచ్చారని చెప్పండి. ఇప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. ఎగ్జామ్ ఉందనంగా 10 రోజులు ఉన్న కనుక, లేదా ఎగ్జామ్ టైంలో రోజు ప్రార్థన చేస్తారు, అవునా? రోజు చేస్తారు. ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తారని చూడండి, చేస్తారా? ఇక పర్లేదు మరి, ఇప్పుడు అయిపోయింది. అందుకే నేను సామెత అవుతుంది, ఓడ దాటక ముందు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత మీకు బాగా తెలుసు, చెప్పాలా, బోడి మల్లయ్య అన్నాడట. దేవుడు కూడా అంతే. ఎగ్జామ్ రాసిన రోజు దేవుడు దేవుడు అని ప్రార్థన చేస్తాం. ఎగ్జామ్ రాసి పాస్ అయిన తర్వాత ఇక దేవుడితో పనిలేదు. ఇప్పుడు నా మాట వింటున్న దేవుని సంఘమా, అహాజు కూడా అదే అనుకున్నాడు. నేనేం చేసినా సరిపోద్ది అనుకున్నాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తూ యథార్థతను కోల్పోయాడు. దేవుడు చూశాడు, తన రాజ్యాన్ని తీసి వేరే రాజు చేతికి అప్పగించాడు.